మా జిన్నారం, నేను బాల నర్సను. మా 3 నెలల జీతాలు, పాత జీతాలు, గ్రామ పంచాయతీ ఉన్న జీతాలు అవన్నీ ఇయ్యండి, లేకపోతే కొత్త జీతాలు 15,000 అన్న ఇయ్యండి, అంతే. 2500 కొత్త జీతాలన్నీ ఇయ్యిరి.
ఇయ్యరు సార్, మా గ్రూపులలో కట్టాలి, మా గ్రూపులలో కట్టాలి ఉండాలి.
మా గ్రూపులలో కట్టకుండా ఇబ్బంది అవుతుంది. ఎవ్వరు వచ్చినా మేము వినటోళ్ళం కాదు, మేము చేసేటోళ్ళం కాదు, టెంట్ అయినా వేసుకుంటాము అంతే. బిచ్చాధారం చేసుకొని కూడా వండుకొని తింటాం, మాకు అంతే, ఇంకేం లేదు. మాకు ఎవరు లేరు, మేమే ఉంటామా పోతామా, వాళ్ళకు మాకే పడాలి అంతే. మాట్లాడతారు సార్.
మాది నల్తూరు సార్, మాది నల్తూరు. మాకు 6 నెలల జీతం మాకు రావాలి. మాకు కూడా 9,500 రూపాయలు మాకు ఇస్తామని అవన్నీ ఇవ్వాలి, లేకుంటే 15,000 రూపాయలు అన్నా ఇవన్నీ ఇవ్వాలి. మాకు కూడా సంసారాలకు మాకు గ్రూప్లో కట్టుడు కావాలి. మాకు ఇబ్బంది అవుతుంది సార్, మాకు సంసారాలు వెళ్తలేవు, మేము రోడ్డు పడతాం, మేము ఏమే తినాలి, మాకు ఏం ఆధీనం లేదు, కంపెనీలు లేవు, ఏం లేవు, ఎక్కడ లేవు, మేము ఎట్లా బతకాలి సార్? మీరు దయచేసి మాకు పైసలు పంపించరని చెప్తాం.
ఎవరు వచ్చినా
ఎవరు వచ్చినా మేము ఇంటి కాము, మేము ఇదే ధర్నా చేస్తాం.
అక్కడ ఆగాలి. మేము రోడ్లనే పెట్టుకుంటాము. 10 రోజులు కానీ 2 రోజులు కానీ ఎన్ని రోజులు ఎవరైతే ముందుకు వచ్చి జీతాలు ఇస్తారో అప్పుడు చీపురు కట్ట పట్టి పని చేస్తాం, లేకపోతే చెయ్యము.
అంతే, చెయ్యము మేము, ఊరు కొట్టుకుంటాము.
మాకు ఓ 6 నెలలకోలే మేము సస్తున్నాం. షాపులలో ఎవ్వరు కూడా నమ్మడు మాకు. మాకు అంతే, మాకు బాధలు చాలా ఉన్నాయి. ఎవరన్నా ముందుకు వచ్చి చేస్తే ఇస్తే బరాబర్ పని చేస్తాం.
కురుకురోళ్ళు వచ్చి ఇంటికాడ తాళం వేస్తుర్రు సార్ మాకు.
ఎవరు రాకుంటే మేము పని చేయలేము. 10 రోజులు కానీ 20 రోజులు కానీ ఇంకా ఎక్కువ కూడా కానీ నెల కూడా కానీ ఇదే ధర్నాలు ఉంటాం.
జీతాలు ఇవ్వగానే మేము వెంబడే పని చేస్తాము.
3 నెలల జీతాలు ఇవ్వాలి. పాత 3 నెలల జీతాలు గ్రామ పంచాయతీ ఇవ్వాలి. ఒక్కటని ఇవ్వాలి. జీతం 15,500 రూపాయలు ఇవ్వాలి.